నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ దసరా నవరాత్రుల సందర్భంగా ఒకే పెన్సిల్పై తొమ్మిది అవతారాలతో జగన్మాత చిత్రాలను గీశారు. దసరా పండుగను పురస్కరించుకుని నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు, హంస అవార్డు గ్రహీత చింతలపల్లె కోటేష్ ఒకే పెన్సిల్పై తొమ్మిది అవతారాల జగన్మాత బొమ్మలు గీసి అబ్బురపరిచారు. ఒక చిన్న కలర్ పెన్సిల్ పై చుట్టూ మూడు వైపులా తొమ్మిది రూపాలతో అమ్మవారి సూక్ష్మ చిత్రాలు మైక్రో పెన్నుతో గీయడం జరిగింది. ఈ చిత్రాలను కేవలం ముప్పై నిమిషాల వ్యవధిలో వేసి అబ్బురపరిచారు. పెన్సిల్ పై శైలపుత్రీదేవి, కాత్యాయని, భద్రకాళి, దుర్గాదేవి, మహిషాసుర మర్దిని వంటి చిత్రాలు గీశారు.
అమ్మవారిని తొమ్మిది రోజులు ఒక్కొక్క అలంకారంతో పూజిస్తారు. అందుకే దీన్ని దేవి నవరాత్రులు అని అంటారు. నేను వేసిన ఈ చిత్రంలో అమ్మవారిని తొమ్మిది రూపాలతో చూపించాను. అందులో శైలపుత్రిదేవి, బాల త్రిపుర సుందరి, కుష్మాండదేవి, బ్రహ్మచారిణి, స్కందమాత, కాత్యాయిని, భద్రకాళి, దుర్గాదేవి, మహిషాసురమర్దిని వంటి చిత్రాలు పెన్సిల్పై వేశాను. అది చిన్న పెన్సిల్పై ఈ మైక్రో ఆర్ట్ వేశాను. ఈ చిత్రం అందరినీ ఆకట్టుకుంటుంది. అందరికీ ఆ జగన్మాత ఆశీస్సులు ఉండాలని అందరికీ దసరా శుభాకాంక్షలు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.